మనకి ఊపిరితిత్తులు ఉన్నాయి కదా, వాటి యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటో తెలుసా? మన రక్తాన్ని శుద్ధి చేస్తూ ఉంటాయి. ఎలా? మనం ఆక్సిజన్ తీసుకుంటాం కదా, ఈ ఆక్సిజన్ లోపలికి తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ బయటకు వదిలేసి, తీసుకున్న ఆక్సిజన్తో ప్రతి క్షణము, ప్రతి మినిట్ రక్తాన్ని శుభ్రం చేస్తూ ఉంటాయి. అంటే రక్తానికి స్నానం చేపిస్తూ ఉంటాయి అన్నమాట. మన బాడీ లోపల ఉన్న బ్లడ్ మలినమైపోతుందా? బయటకు వచ్చి లోపలికి వెళ్తుందా? లేదు, అది లోపలే ఉంది. లోపలున్న మన బ్లడ్డే ప్రతి నిమిషం శుభ్రమవుతుంది. అలాగే మన ఆత్మ కూడా ప్రతిరోజు శుభ్రం అవ్వాలి. మన శరీరం ప్రతిరోజు శుభ్రమవుతుంది కదా, మన రక్తం ప్రతి నిమిషం శుభ్రమవుతుంది. అలాగే మన ఆత్మ కూడా ప్రతిరోజు శుభ్రం అవ్వాలి. ఎలాగా? వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా. అలా శుభ్రము కాకపోతే మన మనసు రాతి మనసు అయిపోతుంది, హృదయం రాతి హృదయం అయిపోతుంది, లోకం మనకి అలవాటైపోతుంది. ఎంతలా అంటే మనము గుర్తుపట్టలేనంత. సో లంగ్స్ మన రక్తాన్ని ఎలాగైతే ప్రతిరోజు స్నానం చేపిస్తున్నాయో, అలాగే మన ఆత్మకు కూడా వాక్యాన్ని ప్రతిరోజు ఇవ్వాలి.